మరి మనతో పాటు bandaru sravani ఉన్నారు. 2014లో శ్రావణిశ్రీని ఇక్కడ ఓడించారు ప్రజలు.
ఎందుకంటే 2019లో రాజకీయ పరిస్థితులు వేరు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు చేసిన పాదయాత్రలో ఇచ్చిన దొంగ హామీలు నమ్మి ఆయన మహిళలను కానీ ముద్దులు పెట్టుకొని కానీ హక్కును చేర్చుకొని అక్కడ జొన్నలగడ్డ పద్మావతిని ఎందుకు గెలిపించారనంటే జగన్మోహన్ రెడ్డిని చూసి వేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారికి విభేదాలు లేవా అండి?
రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థులను ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎక్కడ చూసినా ప్రచారాలు హోరెత్తుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గం అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి bandaru sravani ప్రచారం వైపు దూసుకుపోతుందని టీడీపీ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా గతంలో 2014లో కూడా కలిగి తిరిగినటువంటి bandaru sravani ఇక్కడ ప్రజలు ఆమెను గతంలో ఓడించినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడైతే మాత్రం హక్కున చేర్చుకుంటున్నారు. ఖచ్చితంగా బండారు శ్రావణిశ్రీని గెలుపు ఖచ్చితంగా రానున్న ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా శ్రావణిశ్రీ ఇక్కడ విజయం సాధించబోతోంది అని చెప్పేసి టీడీపీ శ్రేణులు చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి మనతో పాటు bandaru sravani ఉన్నారు. ఏం చెప్తారు, ప్రచారం ఎలా సాగుతుంది, ముఖ్యంగా ఈ ఎదుటి వ్యక్తి, ముఖ్యంగా వైసీపీ అభ్యర్థి పైన ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు, తదితర అంశాలతో మనతో మాట్లాడడానికి bandaru sravani ఉన్నారు. మేడం నమస్తే. మేడం, ఎలా జరుగుతుంది మేడం ప్రచారం ఎలా జరుగుతుంది?
నమస్తే. చాలా బాగా జరుగుతుందండి. మీరు గతంలో కూడా నేను చెప్పిన విధానంగా 5 ఏళ్ల ఈ రాక్షస పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా విసిగిపోయారండి. ముఖ్యంగా మన శింగనమల నియోజకవర్గంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 2019లో హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా ఏవి కూడా సంపూర్ణంగా గ్రామాల్లో పేదలకు అందలేని పరిస్థితిని మనం చూస్తాం. అర్హులైన వ్యక్తులకు కూడా ఇవాళ ఆ నవరత్నాలు కూడా ఎటువంటి రూపంలో కూడా వాళ్ళకి అందలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మీరు చూస్తే ఇది గార్లదిన్నె మండలం కృష్ణాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గత సంవత్సరం పైన నుంచి కూడా మంచినీటి సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే మీరు చూస్తూ ఉంటారు, ఆడ మనుషులు, ఆడ మహిళలంతా కూడా వచ్చి కన్నీళ్ళు పెడతా ఉన్నారు. అంటే నీటికి కూడా మాకు సదుపాయం లేని పరిస్థితి ఉంది, మీరు వచ్చి ఓట్లు వేసుకొని పోతున్నారు, ఎవరు కూడా మళ్ళీ మా సగాన్ని చూసిన పాపాన పోలేదు అని అంటున్నారు. చదువుకున్న పిల్లలు ఉన్నారు వాళ్ళ ఇంట్లో, అంటే కూలీ నాలీ చేసుకొని చదువుకుంటా ఉన్నారు, చదివిస్తా ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు లేవు. రైతాంగము ఇక్కడంతా మనకి అగ్రికల్చర్ ఎక్కువ అండి. సో శింగనమల నియోజకవర్గం అంతా కూడా రైతాంగం ఎక్కువ. మాకు హక్కుగా రావాల్సిన నీళ్లు కూడా గత 5 సంవత్సరాలు ఇప్పటికీ కూడా ఒక్క టీఎంసీ కూడా ఇచ్చిన పాపన పోలే. దేవుడి దయ వల్ల మాకు ఏదో వర్షాలు పడి కొన్ని కాలువలు ఏవో నింపుకున్నాం తప్పించి, మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే సమ్మర్ సీజన్ వేసవి కాలంలో పంటలన్నీ కూడా నష్టపోయిన రైతులు కూడా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ లేక, నష్టపరిహారం లేక ఇప్పటి వరకు కూడా ఏ ప్రజాప్రతినిధి, మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉండి లేనట్టే అండి చెప్పొద్దు, కానీ రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీలో ఆవిడని ఒక కీలుబొమ్మ చేసి మండలానికి ఒక రెడ్డిని పెట్టుకొని వాళ్ళ బంధువుని సాంబశివారెడ్డి గారు ఏం అంత దాచుకోవడం దోచుకోవడం, ఎక్కడ కూడా అభివృద్ధి లేదండి. మేము తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు వేసిన రోడ్ల మీద మేము నడుస్తూ ఉన్నాం. ఇవాళ దాన్ని కూడా మరమ్మతులు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు చూసుకుంటే కృష్ణాపురం గ్రామంలో వాటర్ హెడ్ ఉందండి, హెడ్ వాటర్ ఇది ఉంది. అది మనం ఉన్నప్పుడు దానికి బోర్లు ఫెసిలిటీస్ ఇచ్చి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మరమ్మతులు చేసి మనం వాటర్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కంప చెట్లు దాని చుట్టూ వాటర్ హెడ్ దగ్గర కంప చెట్లు, అంటే మేము ఇచ్చి దాంట్లో మేము ఎంత యూసేజ్ అంటే వాటర్ని ఎంత ఇక్కడ ప్రజలకి అందుబాటుకు వచ్చి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనం చూస్తే అనంతపురం జిల్లా కరువు ప్రాంతం ఎక్కువ, ఇక్కడ మాకు నీళ్ళు అన్నది అంత ఈజీగా రావు.
అంటే మీరు ఇప్పుడైతే చెప్తున్నారు బండారు శ్రావణశ్రీ ఇప్పుడు సమస్యలు చెప్తోంది, కాకపోతే 2014లో శ్రావణశ్రీని ఇక్కడ ఓడించారు ప్రజలు. అది ఏమైనా రిమైండ్ చేస్తున్నారా ప్రజలు మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు?
అవునండి, డెఫినెట్గా రిమైండ్ చేస్తున్నానండి. ఎందుకంటే 2019లో రాజకీయ పరిస్థితులు వేరు. అప్పుడు వాళ్ళు కూడా ఒక్క ఛాన్స్ అని ఒక సానుభూతిగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు చేసిన పాదయాత్రలో ఇచ్చిన దొంగ హామీలు నమ్మి ఆయన మహిళలను కానీ ముద్దులు పెట్టుకొని కానీ హక్కును చేర్చుకొని ఒక నమ్మకాన్ని ఆయన క్రియేట్ చేసుకున్నారు. కానీ అదే వ్యక్తి ప్రభుత్వం ఫామ్ అయిన డే 1 నుంచి మీరు చూసుకుంటే ప్రజావేదికను కూల్చేశారు. అంటే డిస్ట్రక్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు. ఒక ఏమంటారు పరిపాలనను వాళ్ళు ప్రజా సమస్యల మీద కాకుండా వాళ్ళు ఒక తీవ్రవాదులు ఎలా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వీళ్ళని నమ్ముకొని ఓట్లు వేయించుకున్న వ్యక్తి ఆ వాళ్ళకి ఎటువంటి సహాయం కూడా చేయలేని పరిస్థితిని ఇవాళ మన ప్రభుత్వం చూస్తూ ఉన్నామండి. ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, వింటా ఉన్నారు. మేము ఎందుకు ఓడించినాము అని ఇవాళ బాధపడుతూ ఉన్నారు. నేను స్థానికురాలను అయినప్పటికీ అక్కడ జొన్నలగడ్డ పద్మావతిని ఎందుకు గెలిపించారనంటే జగన్మోహన్ రెడ్డిని చూసి వేసాం, రాజశేఖర్ రెడ్డి గారిని చూసి మేము వేసాం. కానీ రాజశేఖర్ రెడ్డి గారు చేసినంతలో 1% కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి చేయకపోగా మరి ఆయన అనుచరులుగా ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు. డెఫినెట్గా చెప్తున్నానండి, వీళ్ళు ప్రజాప్రతినిధులు కాదండి, జగన్మోహన్ రెడ్డికి అనుచరులు. వాళ్ళు అక్కడ ఒక వ్యవస్థని స్థాపించుకొని గ్రామాల్లో మీరు చూసుకుంటే గ్రామ సర్పంచులని వాళ్ళకి ఉన్న హక్కులని తీసేసి గ్రామ అభివృద్ధి ఎలా జరుగుతుందండి? గ్రామ సర్పంచులకు వాళ్ళకి పవర్స్ ఇవ్వకుండా ఉంటే సచివాలయం వ్యవస్థను పెట్టారు. ఆ వ్యవస్థలో ఏం జరుగుతూ ఉంది?
చదువుకున్న పిల్లలని ఊరికే వాళ్ళని ఆ వాలంటీర్స్కి డబ్బులు ఇచ్చి ఏం లేదండి, ఒక చిన్న ఒక సిస్టమ్ జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా చెత్త పన్ను కలెక్ట్ చేస్తాను. ఇంటింటికి 100 రూపాయలు, 50 ఇల్లు 5,000 రూపాయలు, అది వాలంటీర్కి ఇస్తా ఉన్నారు అంతే. అంటే వాళ్ళ కార్యకర్తలని ఆ 50 ఇళ్ళకి కట్టడి చేసి ఇష్టానుసారంగా వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. ఒక సిస్టమ్ లాగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అది ఎక్కడా కూడా ప్రజలు ఒప్పుకునే పరిస్థితుల్లో ఇప్పుడు లేరు. ప్రజలు చాలా తెలివిగల వ్యక్తులండి. ప్రభుత్వం ఫామ్ అయిన 6 నెలలకే వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు పనిచేసే వ్యక్తులు కాదు అని. ఎందుకంటే ఏనాడు కూడా ఎమ్మెల్యే గ్రామాల్లో తిరిగిన పాపాన పోలేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇన్ని హామీలు ఇచ్చింది, సింగనమల నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా చేస్తానని ఆమె ఎన్నికల్లో హామీ ఇచ్చింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడ పోయిందండి? మేము ప్రతిపక్షంలో ఉంటే కూడా మా సొంత ట్రస్ట్ తరఫున కానీ, గార్లదిన్నెలో కూడా ఇక్కడ ఉన్న లీడర్స్ వాళ్ళ ట్రస్ట్ తరఫున కానీ నీటి సరఫరా ట్యాంకుల రూపంలోనూ మేము అందిస్తూ ఉన్నాం. మీరు ఎక్కడైనా చూస్తూ ఉన్నారు, మీరు ఎంత ఇబ్బందిగా ఉన్న పరిస్థితి, రోడ్లు లేని పరిస్థితి, ఇంత సమస్యల్ని ప్రజలు చూస్తున్నారు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మాకు సంక్షేమము, మాకు భద్రత, ముఖ్యంగా ప్రజలకు భద్రత కోల్పోయారండి.
ప్రధానంగా మేడం ఇప్పుడున్న పరిస్థితులు ఎస్పెషల్లీ మీరు క్యాన్వాస్ చేస్తున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు, కలిగి తిరుగుతున్నటువంటి నేపథ్యం ప్రజల వైపు నుంచి ఎలా రియాక్షన్స్ ఉన్నాయి? ముఖ్యంగా మీ ఇంటర్నల్ సమస్య, తెలుగుదేశంలో మీ ఇంటర్నల్ సమస్య ఎలా ఉంది అసలు?
అవునండి, చూడండి, ఏ కుటుంబంలో అయినా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాము. గత 5 సంవత్సరాల ముందు నేను వచ్చాను. నేను వాళ్ళకి పరిచయం తక్కువ, మా కుటుంబం వాళ్ళకి పరిచయం ఉన్నా కానీ వ్యక్తిగతంగా నేను వాళ్ళకి పరిచయం తక్కువ. ఒక లీడర్ని నేను అండర్స్టాండ్ చేసుకున్నా, నన్ను వాళ్ళు అర్థం చేసుకోవాలన్నా కొంచెం సమయం పడుతుంది. మేము ట్రావెల్ చేసే సమయం కూడా తక్కువైంది. మాకు ఎప్పుడు టికెట్ ఇచ్చింది? 10-15 రోజుల ముందు ఇచ్చింది. ఆ ట్రావెల్ పీరియడ్ తక్కువ ఉంది. మేము ప్రతిపక్షం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారు మీరు చూస్తూ ఉన్నారు. దాన్ని మేమంతా కూడా మేము మా కుటుంబ సమస్య అది, మేము బయట పెట్టుకొని మాట్లాడాల్సిన పని మాకు లేదు.
వరకు బండారు శ్రావణిశ్రీకి అసలు టికెట్ రాదు, సింగనమల టికెట్ బండారు శ్రావణిశ్రీ అసలు పోటీ చేయదు, గతంలో పోటీ చేసింది కానీ సరిగ్గా చేయలేదు, ఇటువంటివన్నీ సొంత పార్టీలోనే వినిపించినటువంటి పరిస్థితి. ఈరోజు ఏకంగా శ్రావణిశ్రీ మరొకసారి పోటీకి సిద్ధమైంది, ఎలా చూస్తారు అసలు?
వాస్తవం అండి, అందరూ కూడా ఇది డెఫినెట్గా అడుగుతూ ఉన్నారు, చెప్తా ఉన్నాను. నేను మీ ఛానల్ ద్వారా కూడా చెప్దాం అనుకున్నాము. మళ్ళీ చెప్తున్నా, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని బేస్ చేసుకొని మనం రాజకీయాలు చేయము. ఇక్కడ ప్రజల సమస్య మీద మేము పనిచేయాలన్న ఒక ఆకాంక్షతో మేము వచ్చాము. నేను విద్యావంతురాల్ని, చదువుకున్న వ్యక్తిని, ఇక్కడ స్థానికురాల్ని. మా బండారు కుటుంబం కొన్నేళ్ల నుంచి కూడా పార్టీకి విధేయులుగా పనిచేస్తూ ఉన్నాం. మాది 3వ తరం, అవునా? ఇప్పుడు నాకు ఊరికే రాదండి టికెట్. ఇప్పుడు ఎవరో చెప్తే ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది.
ఇక్కడ మన రాష్ట్రానికి ఏం చేయాలి, ఎవరు బాగు చేస్తారు అనేది ఒక విజన్ ఉంటుంది. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు, ఆయన కూడా ఇప్పుడు ప్రజల్లోకి రావడం జరిగింది. యువగళం పాదయాత్ర చేస్తూ అన్ని ఎవరి లీడర్షిప్ ఏంటి అన్నది తెలుస్తూ ఉంది. సో అవన్నీ పార్టీ అంతర్గత విషయాల్లో మాకు జరుగుతూ ఉంటాయి. కానీ ప్రజలు ఎవరిని కోరుకున్నారు అనే నిర్ణయం మీదనే మన పార్టీ నిర్ణయించింది. దాన్ని డెఫినెట్గా మాదొక క్రమశిక్షణ పార్టీ కాబట్టి మేమందరం కూడా ఏకమయ్యాం. ఎందుకు? మన సింగనమల భవిష్యత్తు కోసమే మేమంతా కూడా కలిసామండి. మన సింగనమల అభివృద్ధి కోసమే మేము కలిసామండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారికి విభేదాలు లేవా అండి? ఉన్నాయి. ఉన్నప్పటికీ వాళ్ళు ఏం ఆలోచించారు? రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో అభివృద్ధి జరగట్లేదు, ఒక అరాచకుడు అంటే ఒక తీవ్రవాది రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఏకమయ్యారు. అంటే అభిప్రాయ భేదాలన్నీ పక్కన పెట్టి ఒక్కటే ఒక ఆకాంక్ష, రాష్ట్రం బాగుండాలి, ఒక ఆకాంక్ష ముగ్గురులో ఉంది కాబట్టి ఇవాళ మనము ఈ నిర్ణయంకి వచ్చాం. సేమ్ అలానే తీసుకోవాలి ఇక్కడ కూడా. ఎక్కడైనా కూడా మాకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మేము ఇవన్నీ విభేదాలు పక్కన పెట్టి ఖచ్చితంగా ప్రజల్లో కోరుకునే వ్యక్తిని నన్నని నిర్ణయించినప్పటికీ సర్వేలన్నీ తీశారు. మేము ఎక్కడా కూడా కష్టపడకుండా టికెట్ తీసుకోలేదండి. గత 5 సంవత్సరాల్లో కూడా నేను గ్రామాల్లో చిన్నదానికైనా పెద్దదానికైనా వెళ్ళి తెలుసుకున్నాను, నేర్చుకుంటున్నాను, ప్రజల సమస్యలు అర్థమవుతా ఉన్నాయి. ఇప్పుడు మన ప్రాంతానికి ఏం అవసరమా అన్నది కూడా మేమంతా కూడా తిరిగి చూస్తూ ఉన్నాము. డెఫినెట్గా అది నాకు ప్లస్ అయింది. ప్రజల ఆశీస్సుల వల్ల నాకు రావడము. అదే మేమంతా కూడా లీడర్స్ అంతా కూడా కూర్చొని వాళ్ళు కూడా నమ్మారు, ప్రజల్లో ఆదరణ కనిపిస్తూ ఉంది, ప్రజల్లో ఒక ఉత్సాహం కనిపిస్తా, ఒక నమ్మకాన్ని కనిపిస్తూ ఉంది. అదే రూపంలో పార్టీకి ఒక వేవ్ అంటూ వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన వల్ల ప్రజలను కాపాడుకునే పరిస్థితిని మా లీడర్స్ మీద కూడా ఒక బాధ్యత వచ్చిందండి. అది మేము ముఖ్యంగా ప్రధానంగా ఆలోచించి ఇవాళంతా మేము ఏకమయ్యాము. అండ్ వాళ్ళు కూడా సంపూర్ణంగా, ఎందుకంటే మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం, ట్రావెల్ చేస్తున్న కొద్దీ నేనేంటో వాళ్ళేంటో నాకు తెలుస్తా ఉంది. మేము చిన్న చిన్న అభివృద్ధాలన్నీ కూడా పక్కన పెట్టి కలిసి పనిచేస్తా ఉన్నాం. ఎందుకంటే సింగనమల అభివృద్ధి కోసం వాళ్ళ ఆకాంక్ష అదే. మేము ఎక్కడా కూడా విడివిడిగా పనిచేసినప్పటికీ కూడా వేరే పార్టీలకు చేయలేదు, వేరే వ్యక్తులకు చేయలేదు. మేము చంద్రబాబు నాయుడు గారికే చేశాం. కానీ మేము ఎక్కడా కూడా విడివిడిగా చేసినప్పటికీ వాళ్ళు క్యాడర్ని కాపాడుకుంటూ వచ్చారు, నేను ప్రజల్లో తిరుగుకుంటూ వచ్చాను. ఇవి రెండు ఏకమయ్యే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు నాకు అభ్యర్థుల్ని ఖరారు చేయడము, మేమందరం ఒక కలిసే ఒక స్టేజ్ని క్రియేట్ చేశారు. మేమంతా కూడా కలిసి అభివృద్ధి కోసం పనిచేస్తామండి.
స్ట్రైట్గా చెప్పండి మేడం, ఇప్పుడున్న పరిస్థితులు ఎస్పెషల్లీ నేను వైసీపీ అభ్యర్థి పైన ఎటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు? ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీలో కూడా అతని అభ్యర్థిని కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని మీరేమైనా క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుందా?
వైసీపీ అభ్యర్థి ఎవరండి?
మీరు చెప్పండి, నాకు తెలీదు. వైసీపీ అభ్యర్థి ఎవరు? సాంబశివారెడ్డి గారు అనుకుంటున్నాను. ఇది రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ కదా, సాంబశివారెడ్డి గారు ఎలా అవుతారు అభ్యర్థి? అది చాలా తప్పు, అక్కడక్కడే తెలుస్తూ ఉంది.
అంటే వీరాంజనేయులు గారిని మీరు అభ్యర్థిగా చూడట్లేదు అసలు?
డెఫినెట్లీ not అండి. ఇప్పుడు ఒక సామాన్య వ్యక్తిని అవకాశం ఇవ్వడము చాలా గొప్ప విషయం, కాదనట్లేదు. కానీ సాంబశివారెడ్డికి కీలుబొమ్మలాగా పనిచేసే వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం వాళ్ళ క్యాడర్లోనే చాలా అసమర్థగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా ప్రభుత్వంలో 5 ఏళ్ళు ప్రభుత్వాన్ని పరిపాలించిన వ్యక్తులు మండలానికి ఒక బంధువుని, రెడ్డి బంధువుని అలాట్ చేసి దోచుకోవడం, దాచుకోవడం, ఇదే అరాచకాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. కేవలం ఒక దందా, ఇసుక దందాలు ఎక్కడ పడితే అక్కడ, ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు. అధికారులని గుప్పెట్లో పెట్టుకున్నారు, వాళ్ళు భయప్రాంతులకు గురి చేశారు. ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నామండి. ఈ అంత అరాచకాలని వీరాంజనేయుల్ని ఏం చేయగలుగుతారండి? ఆయన నమ్మి మళ్ళీ ఎలా ఓటేస్తారు? ఆయన వద్దనుకునే కదా, సొంత భార్యనే వద్దనుకున్న ప్రజలు ఇప్పుడు ఆయన సొంత భార్యనే ఎమ్మెల్యేగా స్వీకరించలేని ప్రజలు ఆయన అనుచరుణ్ణి పెడితే రాజకీయం చేస్తానంటే ప్రజలు ఎట్లా నమ్ముతారండి? ప్రజలు సైతం వద్దంటున్నారు. వాళ్ళ క్యాడర్ సైతం కూడా మొన్న మీటింగ్ పెట్టి మాకు ఈ క్యాండిడేటే వద్దు అని కూడా చెప్తా ఉన్నారు.
క్యాండిడేట్ వద్దంటున్నారు ఒకవైపు, బండారు శ్రావణి శ్రీని ఖచ్చితంగా మేము గెలిపించబోతున్నాను ఒకవైపు చెప్తున్నటువంటి పరిస్థితి.
చాలా సంతోషం.
ముఖ్యంగా మిమ్మల్ని కూడా పర్సనల్గా కలుస్తున్నారని దీని మీద ఏం చెప్తారు అసలు?
డెఫినెట్గా అది రాజకీయ ప్రాసెస్ అండి. రాజకీయంలో అదొక ప్రాసెస్. డెఫినెట్గా వాళ్ళకి అక్కడ ప్లేస్ లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. ఎందుకంటే అక్కడ కార్యకర్తలు కూడా ఒక లీడర్స్ని నమ్ముకొని పనిచేశారు. ఇప్పుడు మా వ్యవస్థ ఎలా ఉందో వాళ్ళకు కూడా అలానే ఒక పార్టీ వ్యవస్థ ఉంది. వాళ్ళు కూడా గత 5 సంవత్సరాల్లో వాళ్ళ పార్టీకి ఎంతో ఖర్చు పెట్టుకొని, మీరు చూసుకుంటే జగన్ వేవ్ ఎలా ఫామ్ అయింది, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో అభ్యర్థి అయితే ఎలా పనిచేయాలో అలా ఇక్కడ లీడర్స్ పనిచేశారండి, వైఎస్ఆర్సీపీ లీడర్స్. ఇప్పుడు వాళ్ళకే ప్రాధాన్యత లేకుండా పోయింది. వాళ్ళని నమ్మిన, అంటే సాంబశివారెడ్డి గారిని నమ్మిన అనుచరులనే వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితిని. అంటే మొన్నగాని చూసుకుంటే మీరు ఉల్లికల్లులో వాళ్ళ కోసం ధర్నాలు చేసి కేసులు పెట్టించుకున్న రైతులకి కస్టడీకి రిమాండ్కి తీసుకున్నారు. అంటే సాంబశివారెడ్డి ఎక్కడ పోయాడండి? ఆయన కోసం కేసులు పెట్టించుకున్న కార్యకర్తలనే కాపాడుకోలేని వ్యక్తి ఇవాళ వాళ్ళ క్యాడర్ని ఇది చేసుకుంటారంటే వాళ్ళు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. డెఫినెట్గా వాళ్ళ భవిష్యత్తు కోసం టీడీపీని వాళ్ళు ఆశ్రయిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే మేము స్థానికులము, కొన్ని 40 ఏళ్ల నుంచి కూడా మేము పార్టీని అంటిపెట్టుకొని ఉన్నాము. మనకంటూ ఒక పార్టీకి ఒక గుర్తింపు ఉంది. ఇక్కడ కూడా సంక్షేమం జరిగింది. కార్యకర్తలను మేము ఎలా భద్రంగా చూసుకుంటామన్నది పక్క పార్టీ వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. డెఫినెట్గా అది మాకు ప్లస్సే అవుతుంది. అట్లా అని చెప్పి మేము మా క్యాడర్ని బలోపేతం చేసుకుంటూ మేము ముందుకు వెళ్తామే తప్పించి అనవసరంగా మేము కూడా ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకోము. డెఫినెట్గా పనిచేసే వ్యక్తులు ఎవరైనా రావాలనుకుంటే మేము డెఫినెట్గా ఆహ్వానిస్తాము. ప్రజల్లో ఉండే వ్యక్తులు, ప్రజలు కావాలనుకునే లీడర్స్ ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మేము డెఫినెట్గా ఆహ్వానిస్తాము. మేమంతా ఒక కుటుంబం లాగా మన సింగనమల అభివృద్ధి కోసం మేమంతా ఒక కుటుంబం లాగా పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి.
ఎస్పెషల్లీ సింగనమల నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఇక్కడ నాయకులకైతే మాత్రం సింగనమల నియోజకవర్గం ఉపయోగపడుతుంది, కానీ గెలిచిన తర్వాత నాయకులు ఉపయోగించుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అభివృద్ధి కావచ్చు, ఇలాంటి ఇతరత్ర ఏ అంశంలోనూ అసలు దృష్టి పెట్టడం లేదు అనేది. దీని మీద bandaru sravani ఏమైనా డిఫరెంట్గా వెళ్తుందా?
డెఫినెట్గా వెళ్తున్నానండి. అప్పుడు ఏమవుతుందంటే my studies plays the role అండి. చదువుకున్నాను, విద్యావంతురాల్ని, కొంచెం ప్రపంచం తెలిసిన వ్యక్తిని, చంద్రబాబు నాయుడు గారి విజన్ని నేను దగ్గరగా చూస్తున్న వ్యక్తిని, మరి ముఖ్యంగా నారా లోకేష్ అన్న టీంలో నేను పనిచేస్తూ ఉన్నాను. అక్కడి సిస్టమ్ని, అక్కడ అడ్మినిస్ట్రేషన్ని అవన్నీ చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు జనరేషన్ మారే కొద్దీ పాలిటిక్స్ మారుతున్నాయండి, స్టాగ్నేట్గా లేవు, ప్రజలు కూడా మారుతున్నారు. డెఫినెట్గా ప్రజల నాడిని మేమంతా కూడా చూసి ఇక్కడ డెవలప్మెంట్కి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మాకేముందండి ఈ వయసులో, we don't want any డబ్బాషో లేకుంటే పలుకుబడో లేకుంటే ఇవన్నీ మేము ఆలోచించాం. మాకంటూ ఒక మంచి పేరు రావాలి, చదువుకున్నందుకు మా ఊరికి ఏదైనా చేయాలని ఒక ఆకాంక్ష ఉంది, మా తాత కాలపు నుంచి అదొక ఆకాంక్ష ఉంది. కాబట్టి డెఫినెట్గా మేము అభివృద్ధి వైపే వెళ్తాము. ఎక్కడ కూడా స్వార్థంగా స్వలాభంగా ఎవరినో ఇబ్బంది పెట్టి తీసుకునే అంత పరిస్థితిని మేము అయితే డెఫినెట్గా తీసుకోమని కూడా మేము అనుకుంటున్నాము. అలాంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు గారు ఈసారి అభ్యర్థిగా ప్రకటించడము, మరి ముఖ్యంగా మహిళలం, దళితులం, చదువుకున్నాం, ఇన్ని అడ్వాంటేజెస్ మాకు ఉండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని క్యాండిడేచర్ని మాకు ఇచ్చినందుకు మాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉందండి. We take it as a responsibility rather than ఒక పొలిటికల్ ఎజెండా కంటే మాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలి, మాకు ఒక మంచి పేరు రావాలి, తరతరాలు మాట్లాడుకోవాలి. అందుకే మేము ఇంత మా పేరెంట్స్ కూడా మమ్మల్ని చదివించింది. అండ్ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న గారు మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది కూడా. అందుకే
పర్టికులర్గా సింగనమలకు నేను ఇది చేయాలి అని ఏమన్నా మీరు ఒక పెట్టుకొని ప్రణాళిక పెట్టుకొని ముందుకెళ్తున్నారా ఏమన్నా పక్కగా? ఎందుకంటే గతంలో ఏమి చేయలేనటువంటి నేను సాధించాలి, bandaru sravani ఏదైతే ఉందో మార్క్ అనేది ఖచ్చితంగా చూపించాలి అనేది మీకు ఏమైనా ఉందా, ప్లాన్ ఉందా?
నాకు 2 థింగ్స్ ఉన్నాయండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే వాటర్ అండి. ఇప్పటికీ కూడా నేను చూస్తున్నాను, నాకే బాధ అనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలు, చిన్న చిన్న పిల్లలు స్కూల్ డ్రెస్సులు వేసుకొని బిందెలు పట్టుకొని పక్కన ఊర్లోకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. అండ్ ఇంకా వర్స్ థింగ్ ఏంటంటే డబ్బులు ఇచ్చి మంచినీళ్ళు కొనుక్కుంటున్నారండి. ఇంకా ఇంత తరం మారే కొద్దీ ఇన్ని జనరేషన్స్ మారుతున్నాయి, డికేట్స్ అయిపోతున్నాయి, కానీ తాగునీటి సమస్యను మాత్రం ఎవరు తీర్చలేని పరిస్థితిని చూస్తూ ఉన్నాము. కానీ డెఫినెట్గా అది నేను మాత్రం ఒక మార్క్ వేయాలనుకుంటున్నాను. నాకు శక్తికి మించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మన సింగనమలకి మంచినీటి సమస్యని తీర్చేలాగా నేను ఖచ్చితంగా పనిచేయాలని ఒక ఆకాంక్ష ఉంది. డెఫినెట్గా దాని వైపే నేను కూడా డెవలప్మెంట్ కోసం పనిచేస్తాను. మరొకటి యువత, మన శింగనమల నియోజకవర్గంలో చాలామంది చదువుకున్న యువత ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అవకాశాలు లేవు. మాకు రైతాంగం ఎక్కువ, సంస్థలు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రాజకీయ నాయకులు అంతా కూడా వాళ్ళ లబ్ధి కోసము రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ పిల్లల భవిష్యత్తు కోసం ఎవరు పనిచేసింది నాకు అనిపించలేదండి. ఎందుకంటే నేను స్థానికురాలిని, సిద్ధరాంపురం అమ్మాయిని. మా పిల్లలు అంటే మా బాబాయ్ పిన్నిల పిల్లలు కూడా మేము ఎంత వాళ్ళు డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్నా వలసలు వెళ్ళి జాబ్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో డెఫినెట్గా నా వంతు ప్రయత్నం లోకేష్ అన్న గారి సపోర్ట్తో డెఫినెట్గా శింగనమల నియోజకవర్గంలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, డెఫినెట్గా మండల్ స్థాయిలో కొంచెం వర్క్ స్టేషన్స్ కానీ ఏదైనా పెడితే ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు ట్రెండ్ ఉంది మనకి, ఒక టెక్నాలజీ పెరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు టెక్నాలజీని ఒక మంచిగా యూజ్ చేసుకుంటే that will help, ఒక కుటుంబాన్ని నిలబెడుతుంది. డెఫినెట్గా అవన్నిటిని బేస్ చేసుకొని ఇక్కడ యువతకు ఏదో రూపంలో చేయాలని ఒక నాకు ఆకాంక్ష ఉంది. డెఫినెట్గా ఈ 2 థింగ్స్ నాకు మైండ్లో ఉంటుంది. అండ్ నా సర్వీస్ అంతా కూడా వాళ్ళకి చేసేంత వరకు కూడా నేను ఈ సర్వీస్లోనే ఉండి కష్టపడతానండి.
Bandaru Sravanisri యాక్చువల్గా సాధారణ సగటు మహిళనా లేదంటే ఫైర్ బ్రాండా? ఎందుకంటే ముఖ్యంగా మహిళ ఏదైతే ఉందో bandaru sravani కనపడిన యాంగిల్ ఫైర్ బ్రాండ్. ఇది అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫైర్ అవుతుంది, ఖచ్చితంగా ఎదుటి వ్యక్తుల మీద కూడా చాలా విరుచుకుపడే తత్వం ఉంది అని చెప్పేసి కూడా చాలామంది చెప్తారు. ఇది చాలా కొద్ది మంది చెప్తారు. దీనికి శ్రావణిశ్రీ ఏం చెప్తుంది?
నేను మహిళనండి. మహిళలో ఒక ఆదిశక్తి ఉంటుంది, సహనం ఉంటుంది, ఓర్పు ఉంటుంది, అన్నీ ఉంటాయి. దీన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా చూపించాలో ఆ స్టెబిలిటీ అన్నది మహిళ ఒక్కరికే ఉంటుంది. డెఫినెట్గా నేను చెడు దగ్గర పోతే డెఫినెట్గా స్టాండ్ తీసుకొని మాట్లాడతాను. ఇప్పుడు నేను ఇంతగా మా పేరెంట్స్ మమ్మల్ని పెంచి పెద్ద చేసి ఒక సమాజానికి యూజ్ అయ్యేలాగా మమ్మల్ని ఫైట్ చేపిస్తూ ఉన్నారు. దాన్ని డెఫినెట్గా నేను కూడా ఏమంటారు భయపడి ఉండడం కంటే తప్పుని తప్పు అని చెప్పడంలో తప్పు లేదని మాకు నేర్పించారు. డెఫినెట్గా ఆ స్టాండ్ మీద నేను ఉంటాను. నేను ఒక మహిళగా సాటి మహిళలకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను ఈ ఫీల్డ్లో కూడా రావడం జరిగింది. ఒక మహిళగా సాటి మహిళకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని కూడా నేను ఈ ఫీల్డ్లో కూడా రావడం జరిగిందండి. ఇక్కడ శింగనమల నియోజకవర్గంలో మహిళలు అంటే సాధారణంగా బయటికి రారు ఇక్కడ ప్రాంతంలో. ఇప్పుడు మేము బయట చదువుకొని ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడికే వచ్చినప్పటికీ ఇక్కడ కొంచెం అందరూ అనుకుంటారు ఈ అమ్మాయికి కొంచెం హెడ్ వెయిటో లేకుంటే యాటిట్యూడ్ ఎక్కువ అట్లాంటివి ఉంటాయి. కానీ నేను ఏమంటానంటే రైట్ టైంకి స్టాండ్ తీసుకోవడం అది అంటున్నా. నేను నా కోసం నేను స్టాండ్ తీసుకోవడం అది వేరే వాళ్ళకి నాకు అహం అనిపించవచ్చు, నాకు యాటిట్యూడ్ ఉండొచ్చు అనుకోవచ్చు.
అది తప్పులేదు, అనుకోవడంలో తప్పులేదు. కానీ నేనేంటో నా వాళ్ళకి తెలుసు, నా ప్రజలకు తెలుసు. నేను ఎక్కడ ఎంత సౌమ్యంగా ఉంటానో, ఎక్కడ తప్పు జరిగితే అంతే రౌద్రంగా ఉంటాను డెఫినెట్గా. అది మా అమ్మ నాన్న నాకు ఇచ్చిన ఒక స్ట్రెంగ్త్. డెఫినెట్గా తప్పు జరిగితే ఫైట్ చేసే విధంగా నేను ఒంటరి పోరాటమైనా చేయడానికి మీరు 5 ఏళ్ల నుంచి చూస్తూ ఉన్నారు. ఒక కసిగా చేయాలి, ఒక కసిగా ఒక గోల్ని కొట్టాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎమ్మెల్యే అయ్యి ప్రాంతానికి మంచి చేయాలన్న ఒక ఆకాంక్ష ఉంది. కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా నాకు గోల్ కనిపిస్తుందండి. నాకు మా పేరెంట్స్ నేర్పించిన ఒక సంస్కారం కనిపిస్తుంది. డెఫినెట్గా దీన్ని ఎవరైనా ఎలా అయినా అనుకోవచ్చు, అందరినీ నేను సాటిస్ఫై చేయలేను. 100% ఎవరు కూడా ఒక వ్యక్తిని ఇష్టపడరు. కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని ఒప్పులు ఉంటాయి. నేను కూడా ఈ జర్నీలో కొన్ని తప్పులు చేసి ఉంటాను, అది కొంతమందికి నచ్చకపోయి ఉండొచ్చు. డెఫినెట్గా నాకు ఛాన్స్ ఇస్తే దాన్ని నేను మంచి చేసుకొని వాళ్ళకి అనుకూలంగా నాకు నా ఆత్మాభిమానం చంపుకోకుండా నేను ఒక మహిళగా అందరికీ ఒక ఆదర్శంగా ఉండాలని నేను పనిచేస్తానండి, అంతే.
శింగనమల నియోజకవర్గంలో గెలిచిన అభ్యర్థి ఎవరైనా కూడా సామాన్యులకు అందుబాటులో ఉండరు అనేది గతం నుంచి మీరు కూడా వినుంటారు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మీరు చూసి ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో bandaru sravani sree దీనికి డిఫరెంట్గా ఏమన్నా వెళ్తుందా?
మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారండి, గత 5 సంవత్సరాలు I think ఏ పార్టీలో కూడా ఓడిపోయినాక వెంటనే ప్రజల్లోకి వెళ్ళిన ప్రజాప్రతినిధిని నేను ఎప్పుడు చూడలేదండి.
అంటే పదవులు రానంత వరకు అందరూ కూడా ప్రజలతోనే ఉంటున్నారు, పదవులు వచ్చిన తర్వాత మాత్రం అసలు ఎవరిని సామాన్యుని కలవడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు అనేది పెద్ద ఎత్తున చర్చ.
వాళ్ళంతా రాజకీయ నాయకులండి, మేము రాజకీయ నాయకులం కాదు. మేము ఉన్నత చదువులు చదువుకొని తిరిగి సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చాము. మాకు 40 ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నా మాకు ఇప్పటి వరకు ఏ పదవి లేదండి. 40 years నుంచి మా తాతకాలం నుంచి మేము తెలుగుదేశం పార్టీకి విధేయులుగా పనిచేస్తున్నాం. మా ఇంట్లో ఏ పదవి లేదే. ఎప్పుడు కూడా మేము ఈ ఎమ్మెల్యే రేస్కే మేము ఉన్నాం తప్పించి కుటుంబం అంతా కూడా థర్డ్ జనరేషన్ మేము ఎప్పుడు పదవుల కోసం లేము. అండ్ అప్పటి నుంచి కూడా మా తాత పేరు పైన సంస్థను స్థాపించి మేము ప్రజల్లో తిరుగుతూ ఉన్నాం. అదే మేము వారసత్వంగా మాకు ఇప్పుడు నేను ప్రజల్లో వెళ్తూ ఉన్నాను. సర్వీస్ ఓరియంటెడ్ తప్ప మాకు పాలిటిక్స్లో ఎటువంటి పదవులు అవసరం లేదండి. సో నేను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాను, ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాను. డెఫినెట్గా ఇంకా ప్రజలు మెచ్చే వ్యక్తిగా ఇంకా ఇప్పటికంటే పదవి ఉన్నాక కూడా ఇలానే ఉంటుంది అంటే ఒక ట్రెండ్ని మార్చాలనే ఒక విధంగా కూడా నేను కూడా వస్తున్నాను. డెఫినెట్గా ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో, ఇప్పుడు కూడా నాకు చాలామంది ఓటు అడగడానికి వెళ్తున్నాం, ఇప్పుడు ఓట్లు అడిగే పోతారమ్మా మళ్ళీ ఎవరు కనిపిస్తారు అంటున్నారు. సో నేను I have my explanation for that. Definitely అందరూ అదే చేశారు, నేను అదే చేస్తానని నమ్మకం అట్లా అనుకోవడంలో తప్పు లేదు. నాకు ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇస్తే డెఫినెట్గా ప్రూవ్ చేసుకుంటాను అని చెప్తా ఉన్నాను. స్థానికురాల్ని, ప్రజల సమస్యలు దగ్గరగా చూసిన వ్యక్తిని, నేను కూడా నా లైఫ్ అంతా కూడా ఇక్కడే ఉండాలి, చెయ్యాలి అని ఒక ఆకాంక్షతో వచ్చాను కాబట్టి 100% డెఫినెట్గా ప్రజల్లో ఉండి సర్వీస్ చేస్తానండి.
ముఖ్యంగా సింగనమల సెంటిమెంట్ అనేది మరొకసారి పునరావృతం అవుతుందా?
అవునండి,
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ గెలిచిన అభ్యర్థే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందనే సెంటిమెంట్ని మీరు మరొకసారి నిజం
100కి 100% చేస్తున్నామండి. చంద్రబాబు నాయుడు గారిని మా భుజస్కంధాల మీద సింగనమల ప్రజలే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ భుజస్కంధాల మీద కూర్చోబెట్టుకొని అసెంబ్లీకి తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాటని మేమంతా వింటున్నాము. అదే రూపంలో కూడా ఇక్కడ చాలా విస్తృత స్థాయిగా మేము చిన్న చిన్న గ్రామాలను కూడా వదలకుండా, అభ్యర్థి అయి ఉండి నేను ఎక్కడా కూడా ఒక్క ఇల్లుని కూడా వదలకుండా నేను స్వయంగా వెళ్ళి వాళ్ళని ఓటు అభ్యర్థిస్తా ఉన్నాను. నేను మీడియా పూర్వకంగా కూడా సింగనమల నియోజకవర్గ ఓటర్స్కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితిని, రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా డబ్బుకో లేకుంటే మందుకో లేకుంటే వాళ్ళు ఇచ్చే బిర్యానీకో లేకుంటే వాళ్ళు ఇచ్చే ఆ రోజు ఇచ్చే ఆ లబ్ధి కోసము మీరు 5 సంవత్సరాల భవిష్యత్తుని కోల్పోవద్దని మేము చేతులు జోడించి మరీ రోజు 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 చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారంటే అండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు అంత కష్టకాలంలో ఉన్నారు. ఏ రూపంలో ఉన్నా మాకు సాయం దొరికితే మేము తీసుకోవద్దు అని అనుకోరు, డెఫినెట్గా తీసుకుంటాం, మనం మనుషులము. సో అది బేస్ చేసుకొని వాళ్ళు ఓటుని అమ్ముకోకూడదు అనేది మా భావన. సో మేము దీనికి సంబంధించి ఒక క్యాంపెయిన్స్ కూడా చేస్తూ ఉన్నాము, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. సో డెఫినెట్గా ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది, ఎందుకంటే 5 ఏళ్ల నరకం అనుభవించింది వాళ్ళే ఎక్కువ. సో దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకొని గెలుపు వైపు, మెజారిటీని తిరగరాసే వైపు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే వైపు మేమంతా యువత మొత్తం ముందుకు వస్తాం.
ఫైనల్గా చెప్పండి మేడం. bandaru sravani జిల్లాలో ఉన్న తెలుగుదేశం నాయకులు కొంతమందితోనే సఖ్యతగా ఉంటుంది, మిగతా వాళ్ళతో అసలు కలవట్లేదు అనేది, దీన్ని పూర్తిగా మీరు ఏమైనా సమాధానం చెప్తారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు సిస్టమ్ అంతా ఒక వైపు ఉండింది, క్యాడర్ అంతా కూడా 2 మెన్ కమిటీ ఆధ్వర్యంలో అంతా ఒక కమిటీ రూపంలో పనిచేశారు. నేను ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యల మీద ఉన్నాను. ఇప్పుడు ఇవి రెండు కలవాలి, కలిసే వేదికలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. డెఫినెట్గా అందరినీ ఈ ప్రాసెస్లో, ఈ వన్ మంత్ ఎలక్షన్ ప్రాసెస్లో మేమంతా కలుస్తామండి. That's not a problem. It's a challenging, it's very challenging for me and for them also. కానీ మేమంతా కూడా ఒక కుటుంబం లాగా పనిచేయడానికి సిద్ధమయ్యాము. చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్నకి ఒక నమ్మకాన్ని కలిగించాము. ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా సింగనమల నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో మేము కలిసి నేను మళ్ళీ చెప్తున్నాను, మేము కలిసి క్యాడర్ అంతా కూడా ఒక యూనిటీగా మేము పనిచేసి ఆ ఫ్యాన్ రెక్కలని మర్చిపెడతామండి for sure.
Thank you.
Thank you అండి.
ఇది మొత్తం మీద అయితే సింగనమల నియోజకవర్గ ఇన్ఛార్జ్ bandaru sravani చెప్తున్నటువంటి విషయం. మొత్తం మీద రానున్న ఎన్నికల్లో మాత్రం అందరినీ కలుపుకుని వెళ్తూ ఖచ్చితంగా విజయం సాధించడానికి ఏదైతే ఉందో సింగనమలలో ఉన్నటువంటి సెంటిమెంట్ను కూడా వర్కౌట్ చేస్తూ చంద్రబాబు నాయుడుని సీఎంగా చేసుకోబోతున్నామని చెప్పేసి ఒకవైపు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో సింగనమల మీద నాకు మంచి అవగాహన ఉంది. ఇక్కడ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాను. అందులో నేను చదువుకున్న అమ్మాయిని ఖచ్చితంగా నాకు అవగాహన ఉంది. ఇటువంటి పరిస్థితుల్లోనే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మాత్రం అన్నింటినీ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ, పార్టీలో ఉన్నటువంటి సమస్యలను పక్కన పెట్టి విజయం సాధించేందుకు అందరితో కలిసి ముందుకు వెళ్ళబోతున్నామని చెప్పేసి bandaru sravani చెప్తున్నటువంటి పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.